నమస్తే, welcome to Volga News. నేను అనుష. మనం చూసుకుంటే ఏపీ పాలిటిక్స్లో ఒక సెన్సేషనల్ పొలిటీషియన్గా అయితే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ మనం చెప్పొచ్చు. ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అని మనం సంబోధిస్తే బాగుంటది. ఈ నేపథ్యంలో మనం చూసుకుంటే పవన్ కళ్యాణ్ గతంలో ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నారు. అంటే ఆయన పాలిటిక్స్లోకి వచ్చినప్పుడు ఆ పరిస్థితి ఒక 5 ఏళ్ల తర్వాత లేదు. మొత్తానికి అంటే జనసేన అనేది అసలు కనుమరుగైపోతుందా అన్న పరిస్థితి ఆయన ఎదుర్కోవడం జరిగింది. మళ్ళీ చంద్రబాబు నాయుడు అరెస్ట్ అనంతరం పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడిని కలవడం, మళ్ళీ కూటమి కట్టడం, మళ్ళీ ఒక స్ట్రాంగ్ గా ఒక అడుగు వేయడం కూటమిలో భాగంగా వీళ్ళంతా అంటే కరెక్ట్ డెసిషన్స్ కరెక్ట్ టైంలో తీసుకోవడంతో కూటమి అఖండ విజయం సాధించింది ఏపీలో. ఈ నేపథ్యంలో మనం చూసుకుంటే గతంలో చాలా మంది పవన్ కళ్యాణ్ను వైసీపీలో ఉన్న చాలా మంది ఎమ్మెల్యేలు అయితే గానీ, మంత్రులు అయితే గానీ, వైసీపీ నేతలు అయితే గానీ చాలా మంది చాలా విధాలుగా అవమానించడం, చాలా మాటలు అనడం మనకు తెలుసు. మనం మీడియాలో చూసాం. మనం చూసుకుంటే పవన్ కళ్యాణ్ అసెంబ్లీ గేట్ కూడా తాకనివ్వమని చాలా మంది అప్పట్లో ఉన్న మంత్రులు రోజా అయితే గాని, కొడాలి నాని అయితే గాని అనడం జరిగింది. పవన్ కళ్యాణ్ ఎప్పటికీ అసెంబ్లీలో అడుగు పెట్టలేరు, పెట్టనివ్వం అని చెప్పి చాలా స్ట్రాంగ్ గా గతంలో చాలా మంది చెప్పారు. పవన్ కళ్యాణ్ గెలవడం అనేది ఒక కళ అని, జనసేన పార్టీ కనుమరుగైపోతుందని చెప్పి చాలా విషయాలు పవన్ కళ్యాణ్ ను చాలా అసభ్యకర కామెంట్స్ పవన్ కళ్యాణ్ మీద పాస్ చేయడం కూడా మనం చూసాం. కానీ వాటన్నింటినీ ఎదుర్కొని నిలబడి పవన్ కళ్యాణ్ ఈ రోజు అసెంబ్లీలో అడుగు పెట్టడం జరిగింది. ఉప ముఖ్యమంత్రి హోదాలో ఆయన ప్రమాణం కూడా చేయడం జరిగింది. సో ఈ విధంగా మనం చూసుకుంటే పవన్ కళ్యాణ్ ఎవరైతే అసెంబ్లీ గేటు తాకనివ్వం, అసెంబ్లీలో అడుగు పెట్టడానికి ఛాన్స్ ఇవ్వమని ఎవరైతే అన్నారో వారందరూ ఈ రోజు అసెంబ్లీలోకి అడుగు పెట్టలేని పరిస్థితిలో ఉన్నారన్నమాట. మనం చూసుకుంటే వైసీపీ నేతలు ఎవరైతే పవన్ కళ్యాణ్ విమర్శించారో, పవన్ కళ్యాణ్ తక్కువ అంచనా వేశారో, పవన్ కళ్యాణ్ పాలిటిక్స్ కి పనికిరాడు, ఒక హీరో ఇమేజే ఆయనకుంది తప్ప పాలిటిక్స్ లో ఆయన రాణించలేడు, ఆ అసెంబ్లీలో అడుగు పెట్టడం అనేది సర్వ కళ అని చెప్పి ఎవరైతే అన్నారో వారందరికీ కూడా పవన్ కళ్యాణ్ అంటే ఎప్పుడైనా వర్డ్స్ కన్నా మన యాక్షన్స్ చాలా వాల్యుబుల్ అంటారు కదా. ఆయనైతే ఎప్పుడు వర్డ్స్ చెప్పినప్పటికీ ఇప్పుడు ఆయన చేసిన యాక్షన్స్ వల్ల చాలా మంది నోర్లు మూతపడ్డాయని మనం చెప్పుకోవచ్చు. ఈ రోజు ఆయన అసెంబ్లీ గేటు తాకడం కాదు, ఉప ముఖ్యమంత్రి హోదాలో అసెంబ్లీలోకి అడుగు పెట్టడం జరిగింది. అలాగే ఎవరైతే గేటు తాకనివ్వమన్నారో, లేదంటే ఎవరైతే అసెంబ్లీలోకి అడుగు పెట్టనివ్వమన్నారో వాళ్ళందరూ కూడా అసెంబ్లీ బయట ఉండాల్సిన పరిస్థితి ఏర్పడింది. మనం చూడొచ్చు. ఒక పాత సామెత ఉంటది, ఓడలు బళ్ళు అవుతాయి, బళ్ళు ఓడలు అవుతాయి అని చెప్పి. ఎవరు ఎప్పుడు ఏ విధంగా ముందుకు వెళ్తారో చెప్పలేని పరిస్థితి కాబట్టి ఇలాంటి కామెంట్స్ చేసేటప్పుడు ఖచ్చితంగా మనం ఆలోచించుకోవాలి. ఇప్పుడు చూడండి, పవన్ కళ్యాణ్ ఈ స్థాయికి వస్తారని ఎవరు ఊహించలేదు. బట్ పవన్ కళ్యాణ్ ఏదైతే ముందు నుంచి నమ్ముతూ వచ్చారో, ఏ విధంగా అయితే ఖచ్చితంగా ఆయన సాధిస్తానని చెప్పుకుంటూ వచ్చారో అది ఈ రోజు సాధించారు. ఆయన డ్రీమ్ అయితే అది ట్రూ అయింది, డ్రీమ్ కమ్ ట్రూ అనేది ఈరోజు అది నిరూపించబడింది. అది ప్రత్యక్షంగా ప్రతి ఒక్కరూ చూశారు. సో ఇది ఈరోజు అసెంబ్లీలో ఒక హైలైట్ గా అయితే చెప్పొచ్చు.